ఇంగ్లాండ్ యువ క్రికెటర్ జోష్ బేకర్ కన్నుమూశారు. ఈ విషయాన్ని అతను ప్రాతినిధ్యం వహిస్తున్న కౌంటీ జట్టు వోర్సెస్టర్షైర్ సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడేళ్ల వయసులో జోష్ ప్రొఫెషనల్ క్రికెటర్గా ఫస్ట్ క్లాస్ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. తన ఫస్ట్ క్లాస్ కెరీర్లో ఇరవై రెండు మ్యాచ్లాడిన ఈ లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ మొత్తం నలభై మూడు వికెట్లు పడగొట్టాడు. బుధవారం వోర్సెస్టర్షైర్ తరపున బరిలోకి దిగి మూడు వికెట్లు కూడా తీసిన బేకర్ ఇరవై ఏళ్లకే ఆకస్మికంగా మృతి చెందారు. కాగా అతని మరణానికి గల కారణాన్ని మాత్రం వోర్సెస్టర్షైర్ వెల్లడించలేదు. ఇక Worcestershire chief executive Ashley Giles ఈ సందర్భంగా ఒక ప్రకటన విడుదల చేశారు. జోష్ తమకు సహచరుడి కంటే ఎక్కువని, అతను తమ క్రికెట్ కుటుంబంలో అంతర్భాగమని, తామంతా అతనిని చాలా మిస్ అవుతున్నామని విషాదం వ్యక్తం చేశారు. జోష్ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని ప్రార్థిస్తున్నామని తన ప్రకటనలో పేర్కొన్నారు.